పెంచుకుని భూములు అమ్ముకోకుండా, కాంక్రీట్ జంగిల్ చేయకుండా పల్లెటూరులో జాగ్రత్త పడుతూ మీ బిడ్డలను బస్తీలకు విదేశాలకు తోలేసిన వాళ్ళందరూ కూడా తిరిగి తెచ్చుకోండి. బిడ్డలకు రైతాంగాన్ని అలవాటు చేయండి. ఎందుకంటే హైటెక్ అని బయటకు వెళ్ళి ఫుడ్ టెక్ లేక పునాదులు కదులుతున్నాయి. రాబోయే పదేళ్ల కాలంలో ప్రారంభమవుతుంది. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కరువు ప్రారంభమైంది. కెమికల్ ఫుడ్తో తిని శరీరం అంతా కెమికల్ మాలిక్యూల్స్ అయిపోయి కొన్ని వేల హాస్పిటల్స్లో రోజు కొన్ని వందల మంది చనిపోతున్నారు, అకాల మరణాలు పొందుతున్నారు. కాబట్టి కెమికల్ ఫుడ్ని అవాయిడ్ చేయాలని చెప్పేసి రైతులందరికీ కూడా చెప్పండి. పొలాల్లో పెస్టిసైడ్స్ చల్లొద్దు, అవసరమైతే ఆపేసేయండి ఒక సంవత్సరం పాటు. ఆ సంవత్సరంలో పెస్టిసైడ్స్ వేయకుండా ప్రకృతి వ్యవసాయం చేయండి, మీకు డబల్ ఆదాయం వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలు మీ బిడ్డలు విదేశాల్లో ఉన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, ఇతర సిటీల్లో ఉన్నా వెంటనే పిలిపించుకోండి. వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి, వాళ్ళ కిడ్నీలు లివర్లు పేలిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. తిరుగు.